Full Gospel Church of Christ నూతన మందిర ప్రతిష్టత మరియు అరవై ఏడవ వార్షిక ఉజ్జీవ సభలు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అనగా పదిహేనవ తేదీ గురువారం సాయంత్రం నూతన మందిర ప్రతిష్టతతో సభలు ప్రారంభించి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం ఆరాధనతో ముగింపు. స్థలం Uppada Full Gospel Church of Christ నూతన మందిర ఆవరణంలో. మందిర ప్రారంభోత్సకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రాజమండ్రి. వాక్యోపదేశకులు పాస్టర్ అబ్రహం గారు, హోసన్నా మినిస్ట్రీస్, గుంటూరు.
దైవ భయం లేకుండా పోతుంది. దేవుని మాట అంటే విలువ లేదు, దేవుని మాట అంటే రెస్పెక్ట్ లేదు. అందును బట్టే సంఘానికి అపజయం.
పాస్టర్ రమేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, విజయవాడ.
వేదన కలిగితే, బాధ కలిగితే మనసులో ఉన్న మనుషులకు చెప్పుకోగలుగుతాం. కానీ మనసులో ఉన్న మనుషులే గాయాన్ని రేపితే ఇంకెవరికి చెప్పుకుంటామండి?
పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రాజమండ్రి.
నా నామములో ఏకీభవిస్తే వారి మధ్యలో ఎవరుంటానన్నారు? ఆయన ఉన్నారు గనుక ఆయన ఎక్కడ ఉంటే అదే దేవుని సన్నిధి.
మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ డాక్టర్ బిఎస్ రాజుబాబు గారు, రెవరెండ్ జి స్టీఫెన్ రాజు గారు. Full Gospel Church of Christ సంఘ పెద్దలు, యూత్, విశ్వాసుల ప్రార్థన సహకారంతో.